హలో అండి, అందరికీ నమస్కారం. Grand welcome, very grand welcome అని చెప్పాలి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో? Super grand and bridal collection మీకు చూపించబోతుంది అనమాట. సో అంతకంటే ముందు బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన ముకుంద జ్యువెలర్స్.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ విఏ
టూ టు ట్వెల్వ్ percent మాత్రమే.
అంతే, మేకింగ్ ఛార్జెస్ లేవు.
లేవు.
సో అలాగే మంచి స్కీమ్స్ కేవలం వెయ్యి రూపాయల నుంచే స్టార్ట్ అవుతాయి.
అవును.
సో ఎంత మంచిగా ఉందో తెలుసా అండి, అదిరిపోయే స్కీమ్స్ అయితే ఉంటాయన్నమాట. డెఫినెట్గా మీరైతే రండి. మీకు ఆన్లైన్లో కూడా కొనుక్కునే అవకాశం ఉంది. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తున్నాను. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి ఆ స్క్రీన్ షాట్ ద్వారా వాట్సాప్లో వాళ్ళకి పంపించేసి మీరు ఇంటికి కూడా బంగారాన్ని చక్కగా రప్పించుకోవచ్చు. సో ప్రవీణ్, అసలు దీన్ని చూస్తే అలానే ఉండిపోవాలనిపిస్తుంది.
సరే సార్.
దీని గురించి నువ్వు క్లియర్గా నీ మాటలు చెప్పు.
అవును సార్. Yeah sir. ఇంకా స్టార్టింగ్ హారం వచ్చేసి సార్ మనకి ఇంకా బ్రైడల్ లుక్ వచ్చేస్తుంది sir.
Okay
complete big size తోటి మోజోనైట్ స్టోన్ సార్.
ఓకే
మనకి చూడడానికి సిమిలర్ వచ్చేసి అన్కట్ డైమండ్ లుక్ వచ్చేస్తుంది మనకి.
ఓకే
మధ్యలో వచ్చేసి స్క్వేర్ షేప్లో ఎమరాల్డ్ బిగ్ సైజ్ ఇచ్చాడు. అండ్ కింద వచ్చేసి మనకి త్రీ లైన్స్ ఇచ్చాడు సార్ మనకి.
అవును.
త్రీ లైన్స్ కూడా మనకి మోజోనైట్ స్టోన్స్ ఇచ్చాడు బిగ్ సైజ్లో. and same other side కూడా సేమ్ ఇచ్చాడు.
Okay okay ఓకే.
పెండెంట్ వచ్చేసి కొద్దిగా హెవీ పెండెంట్లో స్క్వేర్ షేప్ ఎమరాల్డ్ వచ్చేసి చుట్టూరు అటు ఇటు ఒక పికాక్ ఇచ్చాడు సార్.
అవునవును.
దానికి మధ్యలో అండ్ రూబీ స్టోన్స్ ఇచ్చాడు. కింద ఇంకొక పెండెంట్ కూడా యాడ్ చేయడం జరిగింది సార్ మనకి, చిన్న పెండెంట్.
ఎగ్జాక్ట్లీ. అవును.
సేమ్ పికాక్స్ అటు ఇటు అండ్ రూబీ బీడ్స్. కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ విత్ పర్ల్స్ ఇచ్చాడు సార్.
అవును.
అది నెట్ వెయిట్ వచ్చేసి మనకి
హారం నెట్ వెయిట్ చెప్తున్నానండి,
వన్ థర్టీ ఎయిట్ గ్రామ్స్ ఉంది sir.
One thirty eight grams. ఎంత గ్రాండ్ అపిరెన్స్ ఉందో చూడండి, ఒక్కటి వేసుకున్నా చాలా అన్నట్టుగా ఉంది.
యా సార్.
సో ఇప్పుడు పైన ఉన్న నెక్లెస్ గురించి మాట్లాడుకుందాం.
పైన నెక్లెస్ వచ్చేసి సేమ్ మోజోనైట్ స్టోన్ స్టార్ట్ అయింది సార్ మనకి స్టోన్స్ తోటి. కిందికి వచ్చేసరికి త్రీ లేయర్స్లో డివైడ్ అయిపోయింది సార్. ఫస్ట్ లేయర్ వచ్చేసి మనకి కంప్లీట్ ఒక వన్ లేయర్ మోజోనైట్ స్టోన్స్ ఉన్నాయి సార్. కింద వచ్చేసి మోజోనైట్ విత్ పికాక్ ఇచ్చాడు సార్ మనకి. ఆల్టర్నేట్ ఇచ్చాడు, moissanite stone with peacock, moissanite stone with peacock ఇచ్చాడు. కింద వచ్చేసి same alternate and peacocks and moissanite stones ఇచ్చాడు. పెండెంట్ వరకు వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ ఇచ్చాడు సార్ మనకి, చూసుకోవచ్చు.
ఓకే, డన్.
అటు ఇటు ఎలిఫెంట్ అండ్ పంకింగ్ బీడ్స్ ఇచ్చాడు సార్, రూబీ బీట్. అండ్ కింద వచ్చేసి మనకి లాకెట్ టైప్ హ్యాంగింగ్ ఇచ్చాడు సార్, స్క్వేర్ షేప్ ఎమరాల్డ్లో మనకి.
సూపర్. అసలు అవి హైలైట్ అసలు.
యా సార్, చుట్టూరు మనకి సీజెడ్స్ తోటి కవర్ చేశారు. అండ్ కింద వచ్చేసి సేమ్ హారానికి ఎలా మ్యాచింగ్ ఇచ్చారో ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చారు సార్.
ఎస్
ఆ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి వన్ నాట్ త్రీ గ్రామ్స్ ఉంది సార్.
ఎస్ అలాగే స్టోన్స్ మనకి exchange value దానికి
yeah sir, all స్టోన్స్కి buyback sixty five percent exchange ఉంది sir for only Mukunda jewellery.
exchange కూడా ఉంది. Yes, so ఇది వచ్చేసి మనకి twenty two carats.
Yeah twenty two carat hallmark nine one six.
ఓకేనండి. సో ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయండి, ఎదురు చూస్తున్నాయి. సో ఒక ఒక్క దాన్ని చూపించడం కారణం ఏంటంటే ఎంత గ్రాండ్ లుక్, దీని గురించే ప్రత్యేకంగా చెప్పాలనిపించింది, అందుకే ఈ వీడియో మెన్షన్ చేశాను. ఇది వచ్చేసి నేను Kukatpally మన మన బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చేసి Kukatpally లో ఉంది, ఖమ్మంలో ఉంది, kothapetలో ఉంది. సో ప్రజెంట్ నేనైతే వచ్చేసి kothapetలో ఉన్నానండి. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించి ఇంకా క్లియర్గా డీటెయిల్స్ తెలుసుకోండి. And thank you so much watching అండి. నమస్తే.